హ్మ్. హ్మ్.
ఇది వీళ్ళ పార్టీ సభ, వీళ్ళ పార్టీ సభలు ఇంకో పార్టీ వాళ్ళని పొగిడితే ఎట్టగా,
హ్మ్. హ్మ్.
ఏం అవసరం?
అదే.
పైగా వీళ్ళ పార్టీ స్ట్రెంత్ ఎంతో వాళ్ళ కార్యకర్తలు మోటివేట్ చేయాలి.
హ్మ్. అవును.
కాబట్టి అట్లా చెప్పుకొచ్చాడు, మనం నిలబెట్టాం, మనం నిలబడ్డాం, వాళ్ళని నిలబెట్టాం అన్నటువంటిది.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్. హ్మ్. అంటే మనం కలిస్తే ఏదైనా చేయగలం అనే ఒక పుషింగ్ అయితే ఇచ్చారు జన సైనికులు.
అంతే కదా. కలవా మనం కలిసి ఉండాల్సిందే.
మనం సాధించగలం. హ్మ్. అవును.
ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిందంటే కలిసి ఉండాల్సిందే,
అవును. హ్మ్.
తప్పదు. గ్రౌండ్ లెవెల్లో కొంత కొన్ని చోట్ల జనసేన వాళ్ళని కొడుతున్నారు, తిడుతున్నారు, లేకపోతే వాళ్ళకి ఏ పని చేయట్లేదు, అవమానిస్తున్నారు అని బాధపడుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
తప్పదు, సర్దుకోవాల్సిందే.
హ్మ్. హ్మ్. హ్మ్.
jagan అనేవాడు ఇంకో పదేళ్ల దాకా ఇన్ఫ్లుయెన్స్ చేయగలరని చెప్పి వీళ్ళు సర్టిఫికెట్ ఇస్తున్నారు.
హ్మ్. సరే, ఆయన ఒక మాట చాలా స్ట్రాంగ్ అన్నారు సార్. ఆ నా మాట వింటే నూట యాభై ఒక్క స్థానాల్లో ఉన్నవాడిని కూడా పడగొట్టాను, అందుకే నా మాట వినాలి, నా మాట వినండి అన్నారు. ఓకే, అది జన సైనికులను ఉద్దేశించి అన్నట్టుగానే అక్కడ అనిపించిన అది టీడీపీని కూడా ఏమన్నా అన్నట్ట?
అంత ఇది ఉండకపోవచ్చును, అయినా కొంత అతిశయం పోతుంటారు.
ఉమ్.
ఇప్పుడు jagan నిన్ను జీవితంలో సీఎం కానివ్వను,
ఉమ్. అంటే పదే పదే నొక్కి మాట్లాడారు ఆయన, నా మాట వింటే నా మాట వినండి అని రెండు సార్లు అన్నారు ఆయన, రిపీట్ చేశారు. అందుకని నాకు ఉమ్.
అక్కడ ఏంటంటే jaganకి గుర్తు చేయడం, నువ్వు నన్ను సరిగ్గా వాల్యూ ఇవ్వలేదని.
ఉమ్.
వాస్తవంగా ఏంది పవన్కి నువ్వు jaganకి గొడవ?
అవును. ఉమ్.
వీళ్ళిద్దరు ఏమన్నా సినిమా ఇండస్ట్రీలో ఇద్దరు హీరోల కొడుకులా, లేకపోతే ఇద్దరు హీరోల వారసులా?
ఉమ్.